ఓ పిల్లగా, ఓ పిల్లగా,
ఓ ఓ పిల్ల కానీ అయితే కానీ కానీ నాలుగు చూస్తానంటే కదా చెప్పండి చూస్తే నేను పోవాలి.
చూస్తా కానీ
నా కొరకు మా అవేం తెలుసు వస్తుంది. మా మ్యారేజ్ అంటే క్యారేజ్ మా ఇంటికాడ మూడు గిన్నెల క్యారేజ్.
నీకు మ్యారేజ్ అయిందా?
మా అవ్వ బల్లెనప్పుడల్లా రెండు ఇట్లా అన్న ఒక కూర పెట్టి
ఓ లవలక్కి పోల పోలగాడికి ఇంత ఎత్తు మ్యారేజ్ అంటే క్యారేజ్ అంటే ఏ లవలక్కి మ్యారేజ్ అంటే కూడా తెలియదట.
నాకు తెలియదు క్యారేజ్ కింద అయితే ఎరికే.
మ్యారేజ్ అంటే అది కూడా పెళ్ళి.
పెళ్ళి అయితే కానీ నాకు అది చూపించరాదు.
నాకు కూడా ఇంకా మ్యారేజ్ కాలే.
కాకపోతే నీ అవ్వ మీద అన్నమని నీ అవ్వ మీద దుమ్ము పోయి నేను పెళ్లి చేస్తే తిట్టు మీ అవ్వ మీద నీకు నీకు చేసిపోతాను. నీ పెళ్లి
కానీ నీకు లగ్గం అయింది.
పగ్గాల ఓ దాని పగ్గుంది మా ఇంటికాడ ఏ బర్రంగా కట్టేస్తాను.
లగ్గం అంటే పగ్గం కాదు, లగ్గం అంటే అది కూడా పెళ్ళే.
పెళ్ళో గిల్లో కన్నా నాకు చూపించు మూడు నాలుగు
నాకు కూడా ఇంకా లగ్గం కాలే.
లగ్గం కాకపోతే నేను చేయను నీకు లగ్గం ఏమన్నా
కానీ పిల్లగా నన్ను చూస్తే నీకు ఏమనిపిస్తుంది?
అనిపిస్తుంది అయితే నేను చూస్తే కొద్ది అనిపిస్తాను, కొద్ది కొద్ది అనిపిస్తాను,
ఏమనిపిస్తుంది? ఏంటిది ఏంటిది
కొద్ది కొద్దిగా
ఏమనిపిస్తుంది?
కొద్ది కొద్ది అనిపిస్తాను.
ఏంటిది అది?
అదే నువ్వేంటి కదా అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది?
ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి, ఏమనిపిస్తుంది, ఏం చెప్పాలి, నీ గుర్తు చేస్తాను ఏందో నీ కొద్ది కొద్దిగా అనిపిస్తాను. అయితే కొద్ది కొద్దిగా కనుక చూసి నాకు నేను పోవాలి దగ్గరికి వచ్చిన ఆహా ఏమనిపిస్తలేదు, అస్సలకి అనిపిస్తలేదు, ఏమనిపిస్తలేదు, కొద్ది కూడా అనిపిస్తలేదు, అనిపిస్తలేదు.
అదే కొద్దిగా కొద్ది చూస్తా నీ దగ్గరికి వచ్చిన. కానీ నన్ను చూస్తే నీకు ఏమనిపిస్తుంది? అస్సలే ఇంత నన్ను ఏం పిత్త
అది కొద్దిగా అంటే కొద్ది కూడా అనిపిస్తలేదు.
నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది తెలుసా?
నీకు ఏమనిపిస్తుందో?
నిన్ను చూస్తే మొత్తం నీ ఒళ్ళంతా వర్కపోతే
అబ్బడి పంచారు నాకు ఎర్లేస్తారు అయ్యో అంతే సూదిలేదు కాదు అయ్యో బొడ్డు చుట్టూ. ఓ నీ దేశం కగ్గేట ఇదేం దేశం అమ్మా?
నువ్వు అలాగూ మొన్న ఒకటి అనవు.
నీ సూది రాదు ఎర్లేస్తే ఏం మొగలంతా ఉడుకుముట్టి అవుతుందా మనిషి?
ఓ బావా
అబ్బా బావ అంటే పానా తైసైతుందిరా. అబ్బని బాధ్యర్రా నన్ను ఎవ్వరల్లే. అబ్బని బాధ్యత నన్ను బావని ఎవ్వలే.
చేపలు
నీ బాధ్యత ఇప్పుడు చచ్చేది నీ సాపదా.
అద్దు ఇంకో పోరడు పోరడు పెళ్లికున్నాడు వాడు వాడు పెళ్లి చేసిన కదా.
అబ్బని అయితే కానీ అబ్బా నీ బాధ్యతలు నన్ను బావ ఇదివరకు ఎవ్వరల్లే.
అస్సలే
నువ్వే అన్నావు బావ అన్నావుగా. ఓ మరదలా
బావా
మరదలా ఓ పిల్ల
రకవిలిచే రాధా కవిలిచేరా
ఓ దేవుడు, లారీ వచ్చి ఆటో తాగినట్టు అవుతుంది విద్య.
అయ్యో, అటే మీద లారీ బొర్రమాట తల్లిదండ్రులు.
అందుకే మాకు దూరం ఉంటారు. లారీ వచ్చి ఆటో తాగినట్టు అవుతుంది. ఈ ఆటో ఉంటుంది.
రాధా కవిలిచేరా రాధా దొరం నా రంగలి పాయంబు నీవే కదా. ఆటాడవా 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 రాధా కవిలిచేరా రాధా దొర నా రంగలి పాయము నీవే కదా.
వాడికి ఏమవుతుంది? వాడికి ఏమవుతుందా?
ఆ చిరిగాలి విసిరింది మన కోసమే, నేను సైసైరా చేసింది నీ కోసమే. ఆ చిరిగాలి విసిరింది మన కోసమే, నేను సైసైరా చేసింది నీ కోసమే. ఆటాడవా అరే ఆటాడవా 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 ఆటాడవా.
నీకు ఎవరు కనబడతలేరే? ఓ పోలా, ఇక్కడ పిచ్చిలేసిందా?
ఇప్పుడే ఇదో ఆయే.
ఓ ఇటున్నాడు ఇటు.
నీకు ఎవరు కనబడతలేరా?
అయ్యో, ఈ తుమ్మ మొట్ట ఇది. ఈ మొట్టు పాడు వారికి ఈ మొట్టు పాడలు తోలే ఉంటాయి ఇలా.
కనబడతలేదా మొట్టు?
బాబా ఇక్కడ ఉంటున్నా బాబా.
నేను ఇక్కడే ఉన్నానమ్మా, నువ్వు కట్టుపోతుంది.
ఆటాడవా ఆటాడవా. ఈ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నాయి.
నిజం అన్నాయి.
ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నాయి.
మరి బాంచర్రా పోరా బతకవురా, నేను బతకవురా వారి.
సత్తవరా పిల్లలకు బతకవు. అబ్బా ఇప్పుడు తత్తేందిరా? అబ్బా నీ మధ్య బుద్ధి మంచిగా అది ఇప్పుడు తత్తేందిరా?
ఆటాడవా ఆటాడవా. రామ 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 రామ. పిల్లగల్లు చూడు వాళ్ళు, చూడు వాళ్ళు. రామ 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 రామ. మేడ మీద చూడు వాళ్ళు.
అది పెద్ద లారీ ఎక్కువ ఉన్నా.
మేడ మీద చూడు
వాళ్ళు
కలిసి కాపురాలే వాళ్ళు చేసినారు. మేడ మీద నమ్మాలుడు ఆ మేడ లోపల గానాడు పిల్లగాళ్ళు
ఓరు వారి పెద్దోడ్డు పొల్ల చేరుకుంటున్నట్టు.
చదువుకుంటా నీకెందుకు అంటే
ఏం చదువుకుంటారు?
కలిసి కాపురం చూడాలే కాపురాలు కానాడు కలిసి కాపురం చేస్తారు కానాడు అనగని ఎవదోడు మేడ లోపల అనగని ఎవదోడు మరి నిద్రపోతా ఉన్నారమ్మా. మరి పిల్లగాడు ఇట్లా వండుకోగానే కన్నంటుకున్నది. మరగో ఆ పిల్ల వరగని ఏమి చంద్రవతి ఏమనుకున్నదమ్మా. మరి పిల్లగాడికి నా ప్రేమ అందించిన నా ప్రేమ అందించిన గాని తెల్లారు లేచిపోతే నాకు ఆ పిల్లగాడు నాకెట్ట దొరుకుతాడు? అగో పిల్లగాడు ఏసుకచ్చుకున్న గుర్రాన్ని తీసుకొని దాచుకున్న చంద్రవతి. గుర్రం ఉంటేనే పోతాడు కానీ గుర్రం లేని ఎట్ట పోతాడు? బైక్ వేసుకొని వచ్చినోడు బైక్ ఉంటేనే మళ్ళీ పోతాడు కానీ నడిచిపోతాడు వాడు.
పోతే దొరకడా?
గుర్రాన్ని చూడము తీసదాసు నీనారి కన్నుల్లో నీరారి కన్నుల్లో నిద్రపోతా అలారి కన్నుల్లో నిద్ర
అలారి ఓ దూరం పడ్డట్టే, ఓ దూరం పడ్డట్టు అవుతుంది అయ్యా.
ఇలా పడితే పడితే
ఓ దూరం అబ్బా ఈ దూరం పడ్డట్టు.
లేస్తాను లేస్తాను లేస్తాను.
ఓ
ఆ పిల్ల వండుకున్నది.
అవునున్నది.
ఈ పిల్ల వండుకొని ఉండని చక్రవర్తి అనుకున్నాడు. లేచి నిలబడ్డాడు. ఓ పిల్ల చంద్రవతి చంద్రవతి అంటే మరి ఘాట్ నిద్రలో ఉన్నది అప్పల్లా. అబ్బబ్బా మరి ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, సముద్రం లోతు తెలియదు, అరదాని మర్రం తెలియదు. నాలాగా ఎందరి మొగోళ్ళ రమ్మన్నదు, ఎందరి పక్కల కొంగేసేది, ఎందరికి నీ మనసిచ్చినమ్మా ఇట్లా నాలాగాని నేను ఒక్క మాట అంటే ఇప్పటికప్పటికి మాటలతోటి మనసులు నొచ్చిపోతుంది, మాటతోటి మనసు నొచ్చిపోతుంది.
ఎంతమందికి
ఈ మాలుగురానెల్లి తోవలం పోనెన్ని గలవలనా ఎందరిని ఇట్లా రమ్మన్నదో ఇప్పటికప్పటికి మొవ్వోని గాడదానే నానమానమేమో. రామ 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 చలో రాజశేఖరవర్తి రాజే రామ రఘురామ. మానవీన తిరగవచ్చే రామ రఘురామ. మరి రాని ఎన్ని తోవలు పోని ఎన్ని తోవలు, ఈ ఎందరికీ దాని కొంగు వరిచిందో, ఈ ఎందరికి దాని చెయ్యి అందించిందో. అనుమానం వచ్చినది రామ రఘురామ. మరి ఈయన తిరుగుతంటే మరి నాలుగు దరవాయలు లేవు, నాలుగు తోవలు లేవు, ఎక్కదందుకు మెట్లు లేవు. ఈ మాల కట్టినోడు ఎట్లా కట్టినాడో. మరి రోజాన రోజు ఈ పిల్లకు సర్ది పట్టుకొచ్చిన వాళ్ళు ఎట్లిచ్చిపోతారు. సద్దల మీద తిరుగుతున్నాడమ్మా రామరఘురా. మరి తిరుగుతంటే తోవలేదు గలవలేదు. ఇది ఇంత విచిత్రంగా కట్టినోడు ఎట్లా కట్టిండో మా నేను కట్టేటోళ్ళు ఎట్లా వస్తాండ్రో.
సర్వాణి
నాకు గుర్రం ఉండేపటికే మీదికి వెళ్ళి లేచి వచ్చిన మరి మంచి అనటోడు ఎట్లా రెప్పలుంటే ఏమన్నా దేవుని కొడుకులా లేచిరా. మూలకు వీని కట్టిండు పిల్లగాడు. తల్లిదండ్రులు రాజుల గొప్ప కొడుకు అవ్వయ్య రాజులు బంగారు పాపోసులు ఏపించినారు. అమ్మా ముందు చూసుకుంటేనేమో రామరఘురా, వెనకాకు నడవట్టే రామరఘురా. ముందరే చూసుకుంటే వెనక జరుగుతాను, ముందర చూసుకుంటే వెనక జరుగుతాను. మూల కుర్చీ వీని కచ్చిండు. వెనకడుగు పోయి మారు కొసకు ఎప్పుడు పడ్డదో బంగారు పాకోసలే చర్ర చెప్పు జారి అవ్వ మాల కింద వడబట్టే నారాయణ. సందర్భం చక్రవర్తి చక్రవర్తి గిరగిరగిరగిరగిరగిర కింద పడుతుంటే పిల్లగాని పంచబాణాలు వెళ్ళిపోయినాయట. తాడు చెట్టు వినికెళ్ళి తాడు పండు ఊచెట్ల కింద పడుతూ ఈ అమ్మాల కింద పడ్డాడు అమలారా, బుక్కెడు రక్తం అల్లా కక్కినాడా, బుక్కెడు రక్తము కక్కి రక్త మండలమై నీళ్ళల్లో చేపను తీసి గడ్డ వీణ ఎత్తే నీళ్ళు లేకుంటే చేపెత్త దానిలో నిల్లుతుందో చేపలు కొట్టుకుంటా ఉన్నాడు. గప్పుడు ఎవరానికి వచ్చిండు?
అరే
అగో భూమి వచ్చిందా, జాగానికి వచ్చిందా, బంగారం అది వచ్చిన, ధనం అది వచ్చిందా?
నీకచ్చనా
ఈ అవనను కన్న తల్లి నా దేవతో నేను రాంగ కాదేనావా వద్దురే కొడుక, నువ్వు ఒక్క కొడుక అని ఓళ్ళు పెట్టి సాదుకున్నావు. అగో అన్నం ఎట్ట దారి కింద పడ్డదో నువ్వు దారి గట్ల కింద పడితే నీ ప్రాణం పోతే బతకలేమన్నావు. నాది అవ్వ చూడాలి సావు కాబట్టనా, అయ్య చూడాలి సావు కాబట్టనా. నేను పుట్టి నేను అవ్వ కష్టం చూసినోని కాదు, నేను అయ్య కష్టం చూసినోని కాదు. వద్దు వద్దు అంటే నేను చెప్పకుంటే నేను చెప్పు తినకుంటా వచ్చి అవ్వకిప్పుడు దగ్గరుంటే నావో మా ఒక్క కొడుకు కింద పడి ప్రాణం పోయిందని నాయన వాడి కోటేపు ఏడుతురు. అవ్వ ఎన్ని నోములు నోవి కన్నా నీ నిండు జరువు బొంగ కూడా పోవచ్చునా, నీ కన్న కడుపు గడ్డి పోతుంది. ఓ అవ్వ నేను ఒక్క కొడుకును పుట్టి ఏం పేరు ఏం కీర్తి కట్టినా దాని మాలివినా మన్నువాడా మన్నువాడు నీ మాలుగు రాకున్నా కానీ అవ్వరాలా నా ప్రాణం పోకపోవు. అందుకే ఇప్పటికప్పటికంటారు మన ప్రాంతం ఏ ఊళ్ళో పడనున్నదో మన పాదాలు అక్కడ దాకా నడిచిపోతాయి. ప్రాణం పోయే కాడికి మన పాదాలు నడతాయి అంటారు. నేను పుట్టింది ఒక ఊళ్ళే అవ్వరారా, నా ప్రాణంకి ఊళ్ళో పోనున్నదంగా. ఓ అవ్వ ముద్రగల్లి నాయన కనికి రాజా, ఒక్క కొడుకాని నన్ను ఎన్నడు కొట్ట పోతిరి, నన్ను ఎన్నడు తిట్ట పోతిరే అవ్వా. అమ్మ ఓని వర్రవట్టే చక్రవర్తు రక్తమండలం అయ్యి ఆగ మాలి కింద వాడి విలవిల విలవిల కొట్టుకొని ఆ పిల్లగాడు మాలి కింద ప్రాణం పోయి మాలి కింద ప్రాణం పోతే గంపెడు ఈగలు గంపెడు దోమలు జబ్బు జబ్బు అని పిల్లగాని రక్తవాసన కాలవచ్చి.
పండుకున్నగా పిల్లవనగా దేవుడు మేల్క వచ్చిందే చంద్రవతి దేవికి. అయ్యయ్యో కానాడు లేచి చూస్తామనగా నీవు పిల్లగాడు పక్కలో లేడు రా చక్రవర్తి రాజే.
వేరు వేరు మెల్లగా.
వలనాడైన వలనాడైన రామా, మరి పిల్లగాడికి నా మరిచిచ్చిన ఊరు తెలియదాయే, పల్లె తెలియదాయే. ఈనాడు మరి పిల్లగాడు నన్ను మోసం చేసి పాయన. మరి ఆనాడు అనగా ఏమో నేను గుర్రాన్ని తీసి దాచుకున్న, మరి గుర్రం దొరికినా తన రాజ్యం తన వాయన నన్ను మోసగించిన మొగోడు. నమ్మరాదే నమ్మరాదు మొగోని నమ్మరాదు, నమ్ముతే మోసం చేస్తారు మొగోళ్ళు, నమ్మితే మోసం చేస్తారు మొగోళ్ళు. గుంజ గట్టి ఉంటేనేమో ఈ గుంజ కొరి కూర్చుంటారు, గుంజ ఉచ్చిపోతే మరో గుంజ కొరి కూకుంటారు మొగోడే. నమ్మరాదు మగ వల్ల నా నా ప్రేమ తనకు నేను కూడా అందిత్తినే. నా ఊరు తెలవది పల్లె తెలవది తల్లులారో. అందుకొరకే అంటారు మనిషేమో పిచ్చిదాట, ప్రేమేమో గుడ్డిదాట, వయసేమో వరుసెరగదాట, ప్రేమేమో కులం ఎరగదన్నరే. నాకు కులం తెలవ పాయ తల్లి తల్లులారో, నాకు స్థలం కూడా తెలవదాయే తెలవదాయే. అవ్వ నా మనసు పాడువాడు పాడువాడు, తనకు నీరు ప్రేమ కూడా అందిత్తినా.
నన్ను మోసం చేసిపోయిందా? మరి గుర్రాన్ని నేను తీసుకొని దాచుకున్న మరి గుర్రం చోట ఉన్నదా లేదా అని గుర్రం కాడికి వస్తే అయ్యయ్యో దాచుకున్న చోట గుర్రం ఉన్నది, కానీ పిల్లగాడు లేడే. మరి ఆనాడు వరగడే మేడెక్కి ఆ పిల్లదోడు చంద్రవతి దేవి మీ మేడ మీద తిరిగి కూడా
చూస్తున్నదా
మేడ మీద తిరిగి తిరిగి చూసుకుంటే కానాడుగా మూల గుర్తు కాడికి వచ్చి గిట్ల చూసేటల్లకి చూడు పిల్లగాడు మేడ మీద కింద పడి తల వనగి వనగనే చూడు రెక్కలు ముక్కలైపోయినాయి. రక్తం అడుగులు పెట్టే రక్తం అడుగులు లోపట పిల్లగాడి ప్రాణం పోయి ఉన్నదే. అవ్వా పిల్లగాన్ని కళ్ళ కూడా దోసినారా? అయ్యో బావ చక్రవర్తి రాజా, నీ పేరెంత చక్కదనవే బావా. ఇయ్యాల నా మేడకచ్చి నువ్వు ఎట్ల కింద పడ్డవు, నీ ప్రాణం ఎట్ల వేయింది బావా? ఎవడు నీ కాయ కొరికిండా, బ్రహ్మ నీ ఆకు చింపిండా అని బాబా నా బావ చక్రవర్తి చక్రవర్తి బావా చక్రవర్తి రాజా, మీ ఎడవికల కింద పడి నీ ప్రాణం పోంగ నీ ప్రాణం ఎంత అల్లడిల్లింది. నీకు అవ్వాదికి వచ్చిందా, అయ్యాదికి వచ్చిందా, నీ భగవాదికి వచ్చిందా బావో? నీ అన్నదమ్ములు ఎంతమందో, నీ అక్క చెల్లాలు ఎంతమందో నాకు తెలియదా? నీ ప్రాణము పోయేటప్పుడు నా బావా నీ పానం ఎంత తల్లడిల్లే నా బావో. రామో బావా చక్రవర్తి రాజా, నేనెంత పాపకరిదాన్ని, నేనెంత దోషకరిదాన్ని బావా చక్రవర్తి రాజా. నువ్వు ఈ రాజ్యమీకలు రాకుండా నాకు కనబడపోతూ నిన్ను రమ్మని నేను విలపోతు, నిన్ను రమ్మని పిలిచి నీ పానం తీసిన పాపత్తురాలనైపోతూనే బాబు. బావా నీ పానం తీసిన పాపకారి, నేను పాపకరి నేను కూడా నేనైతేనా బావా.
ఇవాళ ఈ రోజు నీ ప్రాణం పోయినందుకు ఈనాడు నీ అవ్వ నీ దగ్గర ఉంటే, నీ అయ్యా నీ దగ్గర ఉంటే, నీ అన్నదమ్ములో నీ తోడ పుట్టిన చెల్లెల్లో ఉంటే, ఈనాడు ఓ కొడుకో నువ్వు కానమ్మ రాజ్యం వచ్చి ఇక్కడ నీ ప్రాంతం అయిపోయిందా కొడుకో అని నీ అవ్వ ఊరికి వచ్చి నీ మీద వాడి కోటి ఏడుపు ఏడుసు, నీ అయ్యా కోటి ఏడుపు ఏడిసే బావ, నీ అన్నదమ్ములు ఏడుసు, నీ అక్క చెల్లెళ్ళు ఏడుసు. ఇవాళ జరిగే పండుగ ఎవరి పండుగ గీనాడు అని
వారి
ఇల్లు వారి ఇళ్ళల్లా
వరుణ్ ప్రియ
గీనాడుకి చక్కని వన ప్రియమనగానే గీ బిడ్డ ప్రాణం పోయిందని అవ్వకు అయ్యకేరు పోటైతే ఓ బిడ్డో నువ్వు చెట్టెత్తు బిడ్డవే బిడ్డో, ఉన్నట్టు ఉండి బిడ్డో అట్లవై ఇట్ల మాయమైనవా బిడ్డ అని గావకు అయ్యకు ఏర్పాటైతే, గా తోడ పుట్టిన తమ్మునికి ఏర్పాటైతే ఓ అక్కో నాకు తోడ పుట్టిన తోడు నాకెట్ట దొరుకుద్ది అక్క అని ఊల పోసుకుంటే ఉరికి
వరుణ్ ప్రియ మెల్ల మెల్ల గిరి గిరి
గా బిడ్డ మీద
గిట్ల గిట్ల పని
గా తల్లి గా తండ్రి, తల్లి వసంతవ్వ కొడు తండ్రి కుమారస్వామి తమ్ముడు
తల్లి వసంత కృష్ణ వరుణ్ కృష్ణ.
వరునికి ఇష్టమనిగా ఓ అక్క ఇవాళ నన్ను అక్కలేని తమ్ముని చేసిపోయినవా అక్క అని గా అక్క మీద కంటికి పుట్టాడు ఆ కన్నీళ్ళు తీసే ఆ తల్లినే వాసంత బిడ్డ రావే బిడ్డో, నువ్వు పుట్టిన కంటి బిడ్డ నేను కాకి నమ్మలేదు, నేను గడ్డకు నమ్మలేదే, నేను చేశానా చెంప, నేను చెంపదెబ్బా బిడ్డ, నేను కొట్టపోతే బిడ్డో నీకు మనసు ఎట్లా వచ్చే బిడ్డ రావే బిడ్డో, మమ్మల్ని అంగట్లా కోతురా మమ్మల్ని చేసి బిడ్డో ఇక నువ్వు పోతివా మమ్మల్ని ఏ చెట్టుకు మమ్మూలా మమ్మల్ని ఏడు వన్నావు బిడ్డ, మేము ఏ గుట్టకు బిడ్డో మేము ఎత్తువేనా బిడ్డ, నువ్వు అది కట్టే బిడ్డో మా గుండెలు కూలిపోతున్నాయి, మా పేగులు పోతున్నాయి, మమ్మల్ని ఎట్ట చేసి బిడ్డో ఇక నువ్వు పోతివేవో మేము మనుషులమైతా లేము. ఇక పదకొండు రోజులు తెల్లారితే పదకొండు రోజులే బిడ్డో మేము మనుషులు అయితేనేమే.
ఓ బిడ్డో, మమ్మలాగం చేసి బిడ్డో, మమ్మల్ని అంగట్ల కోతలు చేసి వేనవా, నీకెట్ట న్యాయం అవుతుంది బిడ్డో, నీకెట్ట జయమవుతుంది అమ్మా? నీదంటే పిల్లగాళ్ళు కళ్ళబడితే ఏ తల్లన్న అయ్యో బిడ్డ అని పేరు పెట్టి పిలిస్తే ఓ నా గుండెలు పోలి పోతాయి, నా పేగులసి పోతాయి, నేను ఎట్ట మర్తున్నా బిడ్డో, నేను బంతి పువ్వు సాయే, నీ బంగారీ ముఖము, నీ బంగారీ ముఖము, నీ మాటలెంత ముద్దు, నీ మాటలెంత మద్దు, నీ మాటలాది కత్తే గుండెలు పోలిపోతున్నాయి, పేగులసి పోతున్నాయి. అమ్మమ్మని నానమ్మ రాజవో రాధవో, నేను పుట్టినాడేవో ఆ కొడుకు బిడ్డ అని నాకు పేరు పెట్టి నీ బంగారీ నోట నువ్వు పెట్టిన పేరే అవ్వో బాబమ్మ,
నానమ్మ రాదవ్వ రాదవ్వ.
ఏడు బాబు
నీ పేరు నువ్వు పెట్టిన పేరు నా పేరు మాసీనాదా, నా పేరు మాసీనాదా, నా పేరు మాసీనాదా, నాకు ఊరు దూరమాయే, నన్ను కారు రమ్మన్నది, నన్ను ఊరు రమ్మన్నది, నన్ను ఊరు రమ్మన్నది, నేను పోతన్నా నేను మా అవ్వ పైలమే అమ్మ, మా నాన్న పైలమే అమ్మ, ఆ ఏడు చేటి నాన్నను ఎడవని ఓకు, ఇక గట్ల కాదు గిట్లని.
పాలు.